గురుగారు, ఈ వారం mithuna rashi వారికి ఎలా ఉందంటారు?
mithuna rashi వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనూహ్యముగా కొన్ని ఖర్చులు కూడా ఈ వారంలో ఉంటాయి. మీకు అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సి వచ్చింది అనేటువంటిది కించిత్ ఆలోచన లోపల చేసుకొని బయటికి తప్పనిసరి పెట్టాల్సినటువంటి పరిస్థితులను పెడతారు. బంధువుల యొక్క రాక అనేటువంటిది జరుగుతుంది. వాటి వలన చిన్న మానసికమైనటువంటి ఇబ్బంది కూడా ఉంటుంది. కానీ ఒక రకంగా సంతోషముగా సరేలే అనేటువంటి విధానంలో ముందుకు జరుగుతారు. ఉన్నట్టుండి మీరు చేసేటువంటి పనిలో చిన్న ఇబ్బంది కలుగుతుంది, కలిగినట్టుగా కలిగి దాన్ని మళ్ళీ మీకు విజయం వైపు సాధించడానికి ముందుకు అడుగు వేస్తారు. ఒక స్నేహితుల వలన, కావాల్సినటువంటి వాళ్ళ వలన కాస్త ధనం అనేటువంటిది మీ చేతికి దక్కుతుంది ఈ వారంలో. దాని వలన సంతోషముగా సరేలే అని మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరుగుతాయి. ఒక ప్రయాణం చేయాల్సినటువంటి అవసరము వస్తుందేమో అనేటువంటి ఆలోచనలు చేస్తారు. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు అనేటువంటి భావనలో ఉంటారు. సంతోషముగా షాపింగ్స్ చేసుకోవటము, కాస్త ఖర్చు పెట్టుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగానే ఉన్నది ఈ వారమంతా కూడా, ఎటువంటి ఇబ్బందులు లేవు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కూడా లాభదాయకముగానే ఉన్నది. కానీ వారాంతములో మనఃక్లేశం అనేటువంటిది కలగవచ్చును అనేటువంటిది జరుగుతూ ఉన్నది ఈ రాశి వారికి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. 11 తమలపాకులు, 11 ఒక్కలు ఇచ్చి 11 ప్రదక్షిణలు చెయ్యండి. ఈ వారమంతా కూడా రోజు చేస్తే మరీ మంచిది. లేదా ఈ వారంలో కనీసం అంటే 4 సార్లు చేసినా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.